Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట ఏడవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలు. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని బయటకు రప్పించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కష్టము వచ్చినప్పుడు మనుషుల యొద్దకు సహాయము వారు చేస్తారు అనేటువంటి నమ్మకము ఎవరి మీద ఉంటుందో వారి దగ్గరికి వెళ్ళి ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలులు చేసినటువంటి ఒక గొప్ప మంచి పని ఏంటంటే, కష్టకాలములో సృష్టికర్త అయినటువంటి దేవునికి మొర్రపెట్టారు వాళ్ళు. మొరపెట్టినప్పుడు ఆయన వారి ఆపదలన్నింటిలో నుండి విడుదల చేసినట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రభు నీకు ఇచ్చే వాగ్దానం ఏంటి అని అంటే, నీవు దేవునికి మొర్రపెట్టు, ఆయన నీ ఆపదలన్నింటిలో నుండి విడిపిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఏ బంధకాల్లో నీ జీవితం ఉందో వా కట్లనన్నింటినీ కూడా తెంపివేసి చీకటి జీవితములో నుండి, చీకటి బ్రతుకులో నుండి నిన్ను మరణాంధకారము అనగా ఇక నాకు వేరే మార్గము లేదు. చూడండి, చాలామంది ఈ రోజుల్లో చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. వారికి నిరీక్షణ లేదు, నా దేవుడు నాకు కార్యం చేస్తాడన్నటువంటి నమ్మకము లేదు, సత్యమైన దేవుణ్ణి ఎరగడము లేదు. అనేక మంది ఈ సృష్టిని పూజిస్తున్నారు కానీ సృష్టికర్తను మర్చిపోయి ఉన్నారు. క్రియేటర్ని అడిగితే, సృష్టించిన వారిని అడిగితే సొల్యూషన్ దొరుకుతుంది ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితముగా. అయితే అటువంటి మరణకరమైనటువంటి పరిస్థితులు ఒకవేళ నీ జీవితంలో ఉన్నా కూడా ప్రభువారు నీతో మాట్లాడుతూ ఉన్నారు, మరణాంధకారములో నుండి నేను నిన్ను బయటకు రప్పిస్తాను, నీవు నాకు మొర్రపెట్టు, నాకు ప్రార్థన చేయి, నేను నిన్ను విడిపిస్తాను, నిన్ను గొప్పగా దీవిస్తాను, శ్రమ నుండి విడిపిస్తాను, కష్టము నుండి తొలగించి సంతోషముతో నింపుతాను అని ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మందికి ఈ సర్వసృష్టికి దేవుడిచ్చే ధైర్యం ఇది. దేవుడిచ్చేటువంటి గొప్ప ధైర్యం ఇది. చాలామంది పొందుకోవడం లేదు, నశించిపోతూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు, వారి ఆత్మను నరకానికి పంపుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాగ్దానం వినుచున్నటువంటి నీవు కూడా ఒకవేళ ఆ స్థితిలో ఉంటే ఉంటే ఉండకూడదు ప్రియ దేవుని బిడ్డలారా. ఒకవేళ అటువంటి స్థితిలో ఉంటే నువ్వు దేవునికి మొరపెట్టు. దేవుడు నీ పక్షాన కార్యము చేయబోచు ఉన్నారు. దేవుడు నీ కట్లను తెంపివేయబోచు ఉన్నారు. ఏ బంధకాల్లో నువ్వు కట్టబడి ఉన్నావో వాటన్నిటిని తొలగించి నీకు విడుదల ఇచ్చి ఆశీర్వదించబోచు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీ కొరకు ఈ వాగ్దానాన్ని ఈ సమయంలో తెలియపరుచున్నాడని విశ్వసించు, నమ్ము, ప్రార్థనలో ఏకీభవించు. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. అవి ఏ బంధకాలైనా సరే వాటిలో నుండి విడిపించగల శక్తిమంతుడు ఆయన మాత్రమే. మనుషుల వల్ల కాదు ప్రియ దేవుని బిడ్డారా, అన్ని కావు. దేవునికి సమస్తము సాధ్యము కనుక ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ కష్టంలో ఉన్నారో ప్రభువా, ఏ శ్రమలో ఉన్నారో నాయన, మీరే సహాయము చేసి నేను మొరపెట్టుచూ ఉన్నాను బిడ్డల కొరకు. అయ్యా, వారు కూడా ప్రార్థనలో మొరపెట్టుచూ ఉన్నారు నాయన, సహాయము చేయండి అయ్యా, కృపను చూపండి ప్రభువా. ఈ వాగ్దానములో ఏకీభవించి, ప్రార్థనలో ఏకీభవించి ఎవరైతే నాయన ప్రభు ఈ ప్రార్థనలో నాయన ప్రభు నిన్ను అడుగుచూ ఉన్నారో, మొరపెట్టుచూ ఉన్నారో అయ్యా, వారి కట్లను తెంపివేసి అయ్యా నాయన చీకటిలో నుండి నాయన మరణాంధకారములో నుండి ప్రభువా మీ బిడ్డలను బయటకు రప్పించుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నాము మా పరమ తండ్రి. అయ్యా సహాయము చేయండి ప్రభువా. వారి ఆపదలను తప్పించండి నాయన. ఆపదల నుంచి తప్పించుకునేటువంటి మంచి తెలివిని దయచేయండి ప్రభువా. ఆపదలో చిక్కుకోకుండా నాయన నిన్ను నాయన మొరపెట్టేటువంటి అనుభవాన్ని బిడ్డలకు దయచేసి మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని, మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ ఆపదల్లో ఉన్నా కూడా ప్రభు వారు విడిపించగలరు. విశ్వాసంతో ఉండండి, నిరుత్సాహపడకండి. Praise the Lord. God bless you all.